డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఎన్నికల సామాగ్రిని మనకు ఇచ్చిన తర్వాత వాటిని ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. కిట్లో 10 సీసీ చెరగని ఇంక్తో కూడిన పెద్ద సీసాలు రెండు ఉన్నాయో లేదో చూసుకోండి. సీసాలలో సిరా సరిపోయేంత ఉందో లేదో చూసుకోండి. ఎందుకంటే మీరు చెరగని సిరాని ఎడమ చేతి చూపుడు వేలు గోరు పైభాగం నుంచి వేలు మొదటి జాయింటు కలిసే చోటు వరకు పూయాల్సి ఉంటుంది. సంతకం పెట్టలేని ఓటరు బొటన వేలి ముద్రను తీసుకోవడానికి ఉపయోగించే స్టాంప్ ప్యాడ్లు పొడిగా ఎండిపోకుండా చూసుకోండి. మీకు ఇచ్చిన మూడు సెట్ల ఓటర్ల జాబితాలను ఒకదానితో మరొకటి సరిచూసుకోండి. ఓటర్ల జాబితాలు పూర్తిగాను ప్రతి విభాగంలోనూ ఒకేలా ఉండాలి. ముఖ్యంగా మీకిచ్చిన పోలింగ్ స్టేషన్ పరిధిలోని ఓటర్ల జాబితా ఆ ప్రాంతానికి సంబంధించినదే అయ్యుండాలి. అన్ని రకాలుగా పూర్తిగా ఉండాలి. ప్రతి ఓటర్ల జాబితాలోని పేజీలన్నీ 1 నుంచి క్రమ సంఖ్య కలిగి ఉన్నాయో లేదో చూడండి. ఓటర్ల క్రమ సంఖ్య కలంతో సరిచేయడం గాని వేరే విధంగా గాని సరిచేయడం జరగకూడదు. వేరే సంఖ్య ఇవ్వకూడదు. మార్క్ ఓటర్ల జాబితా ఓటు హక్కు వినియోగించుకున్న ఓటర్ల పేర్లపై మార్కు చేసే జాబితా. ప్రతిలో మార్క్స్ ఏమీ ఉండకూడదు. పోస్టల్ బ్యాలెట్ అనుసరించిన చోట మాత్రం పీబీ అని, ఈడీసీ అని గాని రాస్తారు. సప్లిమెంట్ తీసేసిన ఓటర్ల పేర్లు అన్నింటినీ అభ్యంతరాలు లేవని తెలిసాక రూపొందిన డ్రాఫ్ట్ జాబితాలో చేర్చి తుది జాబితాలో ప్రచురించే ముందు ఏ అభ్యంతరాలు లేవని నిరూపితమయ్యాక తిరిగి ప్రచురించిన మదర్ రోల్ లో డిలీటెడ్ అన్న అక్షరాలు నిలువుగా రివిజన్ వ్యవధిలో తొలగించినట్లయితే లేదా క్రాస్ డిలీటెడ్, ఈ డిలీటెడ్ అనే పదాలతో ప్రతిబింబిస్తుంది. తుది ప్రచురణ తర్వాత నిరంతర వ్యవధిలో తొలగించినది ఎంట్రీ తొలగించబడిందని సూచించడానికి సంబంధిత ఓటర్ల వివరాల బాక్సుపై అక్షరాలు ప్రస్ఫుటంగా కనబడేలా ముద్రించాలి. ఓటర్ల జాబితాపై ఐఈఆర్ఓలలో ఒకరి సంతకం, ఇంకొక అధికారి సంతకం తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. ఒక ప్రతి ఓటర్ల జాబితాను మార్క్ ఓటర్ల జాబితాగా వినియోగించేందుకు రిటర్నింగ్ అధికారి లేదా అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సిరాతో సంతకం చేసిన అవసరమైన సర్టిఫికేట్ ఉందో లేదో చూసుకోవాలి. అనుబంధం 4. మార్క్ ఓటర్ల జాబితాతో పాటు గైర్హాజరైన వారి జాబితా, ఇల్లు మారిపోయిన ఓటర్ల జాబితా, చనిపోయిన ఓటర్ల జాబితా కూడా ఇస్తారు. వీటి వలన ఓటర్ల గుర్తింపు సులభతరం అవుతుంది. ఇవి ఉన్నాయో లేదో చూసుకోండి. మీకు ఇచ్చిన బ్యాలెట్ పేపర్లు మీ పోలింగ్ స్టేషన్కి సంబంధించిన నియోజకవర్గానివో కావో చూసుకోండి. అవి లోపాలు లేకుండా చూసుకోండి. మీకిచ్చిన వివరాల ప్రకారం వాటి క్రమ సంఖ్యలు సరిపోవాలి.
మీకిచ్చిన ఓటింగ్ యంత్రంలో గాని లేదా పోలింగ్ సామగ్రిలో కానీ ఏవైనా లోపాలు గుర్తిస్తే వెంటనే వాటిని సంబంధిత డిస్ట్రిబ్యూషన్ అధికారి దృష్టికి తీసుకెళ్లండి. నష్ట నివారణ చర్యలు తీసుకునేలా చూడండి. పోటీ చేసే అభ్యర్థుల, వాళ్ల ఎన్నికల ఏజెంట్ల నమూనా సంతకాలు మీకందేలా చూసుకోండి. ఎందుకంటే ఎన్నికల ఏజెంట్ల నియామక పత్రాలపై అభ్యర్థి, ఎన్నికల ఏజెంట్ సంతకం నిజమైనదో కాదో పోల్చుకోవచ్చు. పైన పేర్కొన్న డాక్యుమెంట్లతో పాటు అనుబంధం 3లో ఇవ్వబడిన పోలింగ్ సామగ్రి జాబితా ప్రకారం మీ పోలింగ్ బూతు అందించిన తప్పుల నిర్వహణ కోసం పోలింగ్ అధికారులు పోల్ ప్రిపరేషన్ సమయంలో సియుబువి పాట్ వైఫల్యాలు, ఎర్రర్ల అనుబంధం 20 నిర్వహణపై ఇబ్బంది కలిగించే సూచనలపై అందించే కాపీలు రెండు ఉన్నాయో లేదో చూసుకోండి.